దేవుని మహాకృపను బట్టి గతించిన కాలం అంతా మన రాజుల చరిత్ర ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. సో ధ్యానం చేసుకుంటూ చాలామంది రాజుల గురించి మనం ధ్యానం చేసాం. సో ఈరోజు మరొక రాజు గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. గతించిన కాలంలో ఏ రాజు గురించి ధ్యానం చేసాం గుర్తుందా? ఎవరి గురించి? యెహోషాపాతు. పేర్లు గుర్తు లేకపోయినా పర్లేదు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే వాళ్ళ జీవితాల్లో మనం ఏం పాఠాలు నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి అనేది మాత్రం మర్చిపోకూడదు. అర్థమవుతుందా? కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రైట్? సో ఇప్పుడు మనము ఏ రాజు గురించి ధ్యానం చేయబోతున్నాం, యెహోషాపాతు తర్వాత మనం ఏ రాజు గురించి ధ్యానం చేయబోతున్నాం అనేది చాలా విలువైంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి రాజు కూడా విలువైన వాళ్ళే. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు గుర్తుపెట్టుకుంటారో లేదా బాగా ధ్యానం చేస్తారో వాళ్ళకు ప్రవక్తల గ్రంథాలు, యేసుక్రీస్తు బోధ అర్థమవుతుంది. యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, ఈ గ్రంథాలు ఉన్నాయి కదా, ఇవి బాగా అర్థమవుతాయి. అర్థమవుతుందా? సో చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. సో దేవుని మహాకృపను బట్టి గతించిన కాలం అంతా మనం సౌలు గురించి ధ్యానం చేశాం, దావీదు గురించి ధ్యానం చేశాం, చేశామా? దాని తర్వాత సొలొమోను గురించి మనం ధ్యానం చేశాం, చేశామా? సొలొమోను అయిపోయాడు. సొలొమోను తర్వాత రెహబాము గురించి ధ్యానం చేశాం, యెరోబాము గురించి మనం ధ్యానం చేశాం, చేశామా? యెరోబాము కొడుకు నాదాబు గురించి ధ్యానం చేశాం, బయాష గురించి ధ్యానం చేశాం, బయాష తర్వాత ఏలా గురించి ధ్యానం చేశాం, జిమ్రీ గురించి ధ్యానం చేశాం, తిబ్ని గురించి ధ్యానం చేశాం, తర్వాత ఇటుపక్క అబియా గురించి ధ్యానం చేశాం, అబియా కొడుకు ఆసా గురించి కూడా మనం ధ్యానం చేశాం, చేశామా? తర్వాత ఇటుపక్క ఓమ్రి గుర్తున్నాడు కదా, ఓమ్రి సోమ్రి అనే పట్టణాన్ని కట్టినటువంటి వ్యక్తి, ఓమ్రి గురించి ధ్యానం చేశాం. ఓమ్రి కొడుకు అహాబు, అహాబు భార్య యెజెబెలు గురించి ధ్యానం చేశాం, చేశామా? ఇటుపక్క ఆసా కొడుకు ఎవరు? యెహోషాపాతు. యెహోషాపాతు గురు మనం ధ్యానం చేశాం, చేశాం కదా. యెహోషాపాతు ఎవరు, ఆసా ఎవరు, వాళ్ళ పేర్లు గుర్తు లేకపోయినా కనీసం వాళ్ళ జీవితాల్లో కొన్ని సంఘటనలను గుర్తుపెట్టుకోండి, ఓకేనా? యెహోషాపాతు ఎన్ని కష్టాలు వచ్చినా లేదా మొదట్లో ఆత్మీయంగా బాగున్నా మధ్యలో పడినా పడిన స్థితిలో కూడా దేవుని మీద ఆధారపడ్డాడు. ఎవరు? యెహోషాపాతు. మన జీవితాల్లో కూడా ఆ విధంగా యెహోషాపాతు పడిపోయినా అలాగే ఎన్నికి వెళ్ళిపోకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. ఆ విధంగా కొన్ని విషయాలను మనం గుర్తుండాలి. అర్థమవుతుంది, అర్థం కాలేదా? అంత మాత్రమే కాదు, ఇంతకుముందు కూడా మనం ధ్యానం చేశాం నాదాబు, ఈ బయాషా గురించి, ఆ బయాషా నాదాబు గురించి లేదా అబియా గురించి. వీళ్ళందరూ యెరోబామును అనుసరించారు. కొంతమంది యెరోబామును అనుసరించారు. ఎందుకు వాళ్ళ నాన్నను అనుసరించుకోకుండా యెరోబామును అనుసరించారు? చెప్పాను, గుర్తుంది కదా. ఇలా రకరకాలుగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా అనుసరించారు. అయితే ఈరోజు మనము ఇంకొక వ్యక్తి గురించి కూడా ధ్యానం చేయబోతున్నాం. ఇప్పుడు నుంచి చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయండి, రైట్? ఏంటి ఆ విషయం అంటే చూడండి, యెహోషాపాతు గురించి మనం ధ్యానం చేశాం, అహాబు గురించి ధ్యానం చేశాం, యెజెబెలు గురించి ధ్యానం చేశాం. ఈ రోజు మనము ఈ రోజు మనము యెహోషాపాతు కొడుకు ఎవరు? యెహోరాము. అయితే ఈ రోజు మనం యెహోరాము గురించి కాదు కానీ యెహోషాపాతు రాజుగా ఉండగానే అహాబు చనిపోతాడు.
అర్థమవుతుందా? యెహోషాపాతు కింద రాజుగా ఉండనే ఆహాబు చనిపోతాడు. ఆహాబు కొడుకు అహజ్యా అనే వ్యక్తి గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఎవరి గురించి? అహజ్యా. కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఇప్పుడు మనం అహజ్యా గురించి ధ్యానం చేయబోతున్నాం. ఎవరి గురించి? అహజ్యా. అహజ్యా ఎవరు? ఆహాబు కొడుకు. ఆహాబు యొక్క పెద్ద కొడుకు ఎవరు? అహజ్యా. అహజ్యాకు బిడ్డలుండరు. ఈ అహజ్యా అనేవాడు రెండు సంవత్సరాలు మాత్రమే పరిపాలిస్తాడు. ఈ అహజ్యా రెండు సంవత్సరాలు చనిపోతానే అహాజ్ అహజ్యా యొక్క తమ్ముడు అహజ్యా యొక్క తమ్ముడు యెహోరాము రాజు అవుతాడు. ఎవరు? యెహోరాము రాజు అవుతాడు. అంటే ఇప్పుడు యెహోరాము ఎవరు? యెహోరాము ఎవరు కొడుకు? ఆహాబు కొడుకు. అర్థమవుతుందా? ఆహాబు కొడుకు అహజ్యా. అహజ్యాకు బిడ్డలు లేరు. మీకు అర్థం చెప్తా. మా నాన్నగారు ఆహాబు అనుకో, కాసేపు అనుకోండి. మా అమ్మగారు యెజెబెలు అనుకో, కాసేపు అనుకోండి. ఇప్పుడు ఆహాబు కొడుకు నేను, పెద్ద కొడుకు, నా పేరేంటి? అహజ్యా. ఇప్పుడు నేను రాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నా మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారు? నేనే కదా. నా పేరేం పేరు? అహజ్యా. అయితే నేను రెండు సంవత్సరాలు పరిపాలించా. పెళ్ళి అయిందో లేదో తెలియదు కానీ మొత్తానికి నాకు బిడ్డలు లేరు. నాకు బిడ్డలు లేకపోయేసరికి తర్వాత ఇంకా రాజు ఎవరైతారు? తమ్ముడు అవుతాడు. నా తమ్ముడు పేరు ఏం పేరు? యెహోరాము. అర్థమైందా? అర్థం కాలేదా? అంటే అహజ్యా ఎవరు కొడుకు? యెహోరాము ఎవరు కొడుకు? ఆహాబు కొడుకు. అర్థమవుతుందా? ఇప్పుడు మళ్ళీ చాలా జాగ్రత్త అండి. యెహోరాము ఎవరు కొడుకు? ఆహాబు కొడుకు. ఇటుపక్క యెహోరాము ఉన్నాడు చూడండి బ్లూ కలర్లో, యెహోషాపాతు కొడుకు. అదేమన్నా అర్థమవుతుందా? ఏమర్థమైంది? యెహోరాములు ఇద్దరు ఉన్నారు. అర్థమవుతుందా? ఆహాజ్యాలు కూడా ఇద్దరు ఉంటారు. ఓకేనా? టెన్షన్ పడాకండి. ఓకే, అందుకనే వాక్యాన్ని చదివేటప్పుడు మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ప్రవక్తల గ్రంథాలు కావచ్చు, ఈ రాజుల చరిత్రలు కావచ్చు, యెహోరాముకు యోరాము అనే పేరు ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారంటే ఈ యోరామేంది, యెహోరామేంది, ఏందిరయ్యా ఎక్కడా ఏం లేదబ్బా, ఏ చర్చిలో ఏం లేదు ఈ రాజుల చరిత్ర నాయన, ఏదో వెళ్తాం వాక్యం వింటాం, ఏదో నాలుగు మాటలు చెప్తారు, నాలుగు కథలు చెప్తారు, ఈ చరిత్ర ఏందో ఈ పేర్లు ఏందో అస్సలు అర్థమై సావదు. నేను అందుకనే అంటానా, పేర్లు గుర్తు పెట్టుకోలేకపోయినా పర్లేదు, వాళ్ళ జీవిత చరిత్రను గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? కథలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఎవరి గురించి ధ్యానం చేయబోతున్నాం? అహజ్యా. ఎవరు అహజ్యా? ఆహాబు కొడుకు. ఎలా పరిపాలించాడు, ఏం చేశాడు అన్నది మనం ధ్యానం చేయబోతున్నాం. అర్థమవుతుందా? అర్థం కాలేదా? మళ్ళీ చెప్పాలా? కొంతమంది ఏమనుకుంటారంటే రాజుల చరిత్ర మాత్రం అసలు చెప్పొద్దు స్వామి, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి చాలా కష్టంగా ఉంటుంది రాజుల చరిత్ర. నిజం చెప్తున్నా. ఎందుకంటే చాలామంది దావీదు గురించి, సౌలు గురించి, సొలొమోను గురించి చాలామంది తెలుసు. మీరు ఏ సంఘాలకు అడగండి, ఏ సేవకులు అడగండి, ఎవరినైనా అడగండి, సౌలు, దావీదు, సొలొమోను గురించి బాగా చెప్తారు. ఆ తర్వాత నుంచి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అర్థమవుతుందా? అయితే మనము ఈ తక్కువ మందిలో కూడా దేవుడు అద్భుతమైన విలువైన పాఠాలు రాయించి పెట్టాడు. ఆ పాఠాలు ఏంటి మనం నేర్చుకోబోతున్నాం. అర్థమవుతుందా? వినడానికి ప్రయత్నం చేయండి. ఎవరి గురించి ధ్యానం చేస్తున్నాం?
అహాజ్యా. ఎవరు అహాజ్యా? అహాబు కొడుకు. ఎవరు అహాబు? ఓమ్రి కొడుకు. ఈ అహాబు భార్య ఎవరు? యెజెబెలు. అహాబు యెజెబెలు ఎలాంటి వాళ్ళు రెండు ముక్కలు చెప్తాను, తెలుసు కదా. యెజెబెలు ఎలాంటిది? భయంకరమైన వ్యభిచారము, విగ్రహారాధనతో చిన్న బిడ్డలు బలిచ్చే మనస్తత్వం కలిగినది. ఎవరు? యెజెబెలు. ఈ యెజెబెలు తన అందంతో, తన మాటకారితనంతో ఏమండి అంటే చాలు అహాబు గిలగిల కొట్టేసుకుంటాడు. ఇంకా యెజెబెలు ఏం చెప్తే అది ఇంకా అర్థమవుతుందా? అలాంటి వాక్చాతుర్యము, మాట చాతుర్యం కలిగింది ఎవరు? యెజెబెలు. ఈ యెజెబెలు గురించే ప్రకటన గ్రంథంలో కూడా రాయబడింది. ఏమనంటే ఈ యెజెబెలు లాంటి వాళ్ళు సంఘంలో జొరబడి వాళ్ళ మాట చేత, వాళ్ళ అందం చేత, వాళ్ళ జ్ఞానం చేత సంఘంలో తప్పుడు బోధలు బోధిస్తారు, తప్పుడు విధానాలు కూడా నడిపిస్తారు అన్న విషయం ప్రకటన గ్రంథంలో కూడా ఉంది. మీకేమైనా అర్థమవుతుందా? ఎందుకంటే ఇశ్రాయేలు జాతి జాతి పది గోత్రాలను నాశనం చేసి పారేసింది ఎవరు? యెజెబెలు. యెజెబెలు వస్తూ వస్తూ ఎంతమంది ప్రవక్తలు తీసుకొని వచ్చింది? నాలుగు వందల మంది ప్రవక్తలు, నాలుగు వందల యాభై, మొత్తం ఎంత? ఎనిమిది వందల యాభై మంది. నాలుగు వందల మంది బయలుకు, నాలుగు వందల యాభై మంది ఆషేరాకు, మొత్తం ఎంతమంది? ఎనిమిది వందల యాభై మందిని పిలుచుకొని వచ్చింది. ఈ ఎనిమిది వందల యాభై మంది గుళ్ళో కూర్చొని ఏం చేస్తారనుకుంటున్నారు? టెంకాయ ఊదిగట్టి ఊతారు కాదు, వ్యభిచారం చేస్తారు, పాపం చేస్తారు, చంటి బిడ్డలు బలిస్తారు, జంతువులు బలిస్తారు. అర్థమవుతుంది, అర్థం కాలేదా? ఎవరికైనా బిడ్డలు పుట్టలేదనుకో, బిడ్డలు కలగలేదనుకో, అక్కడికి వెళ్ళి తీక్షణంగా చూడాలా, వ్యభిచారంతో కూడుకోవాలా, పాపం చేయాలా. అర్థమవుతుందా? అలాంటి సాంప్రదాయం తెచ్చిపెట్టింది ఎవరు? యెజెబెలు. అంత మాత్రమే కాదు, ఎవరైనా రాజు దగ్గరికి రావాలంటే, రాజు దగ్గరికి తీర్పు తీర్చుకోవడానికో, రాజుతో మాట్లాడాలి ఎవరైనా రావాలంటే రాజు కోటలోకి ఎంటర్ అయితేనే ముందు ఏమి ఏమి ప్రదర్శన అవుతుంది? ఆ బా పర్లేదు, ఈ పక్క ఈ పక్క ఏం పెట్టాడు మనోడు? బయలుదేవతలు పెట్టాడు. మీరు ఎప్పుడైనా పాతకాలం ఇళ్ళకి వెళ్ళారు, పల్లెల్లో పల్లెల్లోకి వెళ్ళానుకో, ఇంటి పక్కన మట్టి ఉంటాయన్నమాట, మట్టి కొట్టాలు ఉంటాయి సరా, మా మట్టి కొట్టాలు ఉంటాయి. నేను మా చిన్నప్పుడు మా అత్తాలూరికి వెళ్ళినప్పుడు కొట్టం ఉండేది, కొట్టం మట్టి. ఆ కొట్టంలో పెద్ద బా బాణలు ఉంటాయి, బా మట్టి బాణలు ఉంటాయి. మట్టి బాణలు ఉంటాయి. మేము వాటిని పైకి ఎక్కి ఇటు తొంగి చూసేవాళ్ళం. వాళ్ళు బెల్లం కానీ చక్కెర కానీ ఆ బాణలో పెట్టేవాళ్ళు అనమాట. గుర్తులేదా? తెలుసా లేదా మీకు? తెలుసు కదా, పెద్ద పెద్ద బాణలు. ఆ ఇంటికి పాతకాలంలో ఇల్లు కొట్టం ఇల్లు కట్టినప్పుడు ఈ పక్క ఈ పక్క చిన్న గుళ్ళు పెడతారు. అంటే దాన్ని ఏమంటారు? గుళ్ళు. ఎస్, గుళ్ళు పెడతారు. ఎందుకు చెప్పండి? దీపం పెట్టుకోవడానికి. రైట్, దీపం పెట్టుకోవడానికి. కొంతమంది ఇంటి ఎదురుగా తులసి చెట్టు పెడతారు, ఇంటి ఎదురుగా కులదైవం కానీ దేవతలు కానీ పెడుతూ ఉంటారు, గుర్తుందా? అలాగే అప్పట్లో ఇంచుమించు మూడు వేల సంవత్సరం, రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల కిందట అహాబు అనేవాడు తన కోటకి ఎంట్రన్స్లో ఆ పక్క ఈ పక్క ఏం పెట్టాడు? ఆశేరా దేవతను అస్తిమీ దేవతను పెట్టాడు. ఎవరు? అహాబు. ఈ అహాబు యెజెబెలు అంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, అంత దుర్మార్గమైన ఇచ్చలమైన క్రియలు చేస్తున్నారు. ఎవరు? అహాబు యెజెబెలు. ఇప్పుడు ఈ అహాబు కొడుకు ఎవరు? అహజ్యా. ఇప్పుడు వీడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? నా అహాబు ఉండేట్టు ఉంటాడు. ఎలా ఉంటాడు అనుకుందాం. తండ్రి తాగుడుపోతూ తిరిగిపోతూ విచ్చలవిడు అనుకో, బిడ్డలు ఎలా తయారవుతారు? అయితే మంచోడని అవుతాడు, అయితే తండ్రి కంటే పెద్ద పొరంబోగానే అవుతాడు.
అంతేనా? సో ఇప్పుడు అహజ్యా ఏం చేశాడు, అయితే దేవుడు ఏమన్నాడు అన్న విషయం మనం ధ్యానం చేయబోతున్నాం. అర్థమవుతుందా? తల్లి తండ్రి శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తున్నారు, దేవునికి కోపాన్ని రేపుతున్నారు. ఎవరు? తల్లి తండ్రి. ఎవరాళ్ళు? అహాబు, యెజెబెలు. ఆయన కడుపును పుట్టిన అహజ్యా ఎలా పరిపాలించాడు, ఏం చేశాడు, అహజ్యా పట్ల దేవుడు ఎలా కలగజేసుకున్నాడు, ఏం మాట్లాడాడు అనేది ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మన జీవితంలో కూడా మన తల్లి తండ్రి పేదవాళ్ళు, దరిద్రులో, లేదంటే ఇంకొకటో, లేదంటే శాపగ్రస్తులో, ఇంకొకటి అన్ని అన్ని సాంప్రదాయమో, వేరే తాగుడుబోతో, ఇంకొకటి ఇంకొకటి రకరకాల కొంతమంది చెప్తుంటారు, మా నాన్నగారు తాగుడుబోతు, మా నాన్న ఏమీ సంపాదించలేదు, ఏమీ పెట్టలేదు అని. నా స్నేహితుడు కూడా ఒక అబ్బాయి, వాళ్ళ నాన్నగారు పెద్దగా పనికి వెళ్ళరు, పెద్ద మెచ్యూరిటీ లేదనమాట. మెచ్యూరిటీ అంటే కొంచెం పిల్లలకు పెళ్లి చేయాలా, కుటుంబ సంసారము, ఇల్లు కట్టుకోవాలా, ఏ పూటకు వచ్చింది ఆ పూటకు తినడం, ఇంట్లో కూర్చొని సినిమా చూడడం, అంతే ఆయన పని. ఎవరు? తండ్రి. కొడుకు వయసుకు వచ్చాడు, అర్థమవుతుందా? కొడుకు వయసుకు వచ్చాడు, ఇంట్లో కూర్చొని ఈ కురుకురే ప్యాకెట్లు, బెల్లంతో వేసిన బొరుగులు ఉంటాయంటే, ఏ నిజమండి, అరవై ఏళ్ళు ఉంటాయి ఆయనకు, బెల్లంతో వేసిన బొరుగులు ఉంటాయి, ఏమంటారు వాటిని? ఆ బొరుగుంటలు, ఆ బొరుగుంటలు, కురుకురే ప్యాకెట్లు ఐదు ఇంత అంటాడు ఆయన. ఇంచుమించు అరవై ఎనిమిది అరవై ఐదేళ్ళు పైన ఉంటుంది వయసు. కొడుకేమో పెద్దోడు అయిపోతాడు, ఇల్లు లేదు, బాడిగిల్లు, ఏ పూటకు రావడం ఆ పూటకు తినడం. ఇప్పుడు ఆ కుమారుడి బాధ ఏంటంటే ప్రతిరోజు ఏడిపే, నన్ను పట్టించుకున్న లేరే, నన్ను ఆదరించేవారు లేరే, నా తల్లిదండ్రి ఇట్లాగే అని. చాలామంది అంటూ అంటారు, అన్న నా తల్లిదండ్రి మారు మనసు పొందలేదన్న, రక్షణ పొందలేదు, వారి విగ్రహారాధికులు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అలాగే అహాబు యెజెబెలు భయంకరమైన శాపగ్రస్తంలో ఉన్నారు. వాళ్ళ కొడుకైన అహజ్యా పట్ల ఏం చేశాడు అన్న విషయాన్ని ధ్యానం చేయబోతున్నాం. అర్థమవుతుందా? అర్థం కాలేదా? చేద్దామా చేద్దామా చేద్దామా? ఇప్పుడు ఈరోజు మన తల్లిదండ్రులు కూడా ఎలాంటి వారు నాకు తెలియదు, మన పితరులు ఎలాంటి వారు మనకు తెలియదు, కానీ అహజ్యా విషయంలో ఏం చేశాడు చూద్దాం. మొదటి గ్రంథం తీయండి, బుక్ ఆఫ్ ఫస్ట్ కింగ్స్ ఇరవై రెండో అధ్యాయం యాభై ఒకటో వచనం. అహాబు కుమారుడైన అహజ్యా, కనిపిస్తుందా? అహాబు కుమారుడైన అహజ్యా యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను, ఇశ్రాయేలును ఏలెను. ఇరవై యాభై రెండు. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులు ఇద్దరు ప్రవర్తించినను ఇశ్రాయేలీయులు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము ప్రవర్తి ప్రవర్తనను అనుసరించి ప్రవర్తించుచు వచ్చెను. అతడు బయలుదేవతను పూజించుచు వానికి నమస్కారము చేయుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటి చొప్పున జరిగించుచు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. ఎవరు? అహజ్యా. అహజ్యా అనేవాడు ఎలాంటి వాడంటే ఏమని రాయబడిందంటే, అహజ్యా వాళ్ళ నాన్న, వాళ్ళ తల్లి, తన నాన్న ఎవరు? అహాబు. వాళ్ళ తల్లి ఎవరు? యెజెబెలు. వాళ్ళు ఏం చేశారో వాళ్ళ ప్రవర్తనను అలా అంత మాత్రమే కాకుండా యెరోబాము యెరోబాము ఉన్నాడు, దూడలు పెట్టాడే, ఆ యెరోబాము ప్రవర్తనను మొత్తం అనుసరించాడంట. ఉందా లేదా? అనుసరించడమే కాకోకుండా బయలునకు పూజించుచు నమస్కరించుచు, అంత మాత్రమే కాకుండా యెహోవాకు కోపము పుట్టించెను. ఉందా లేదా? ఉందా? ఉంది. ఇప్పుడు ఇతడు ఎన్ని సంవత్సరాలు పరిపాలించంటే రెండే రెండు సంవత్సరాలు పరిపాలించాడు. రెండు సంవత్సరాలు. విచిత్రం ఏంటో తెలుసా అండి? కాస్త అర్థం చెప్తా. యాభై ఒక్క సంవత్సరాలు పరిపాలించాడు ఒక రాజు, మనష్షే అనేవాడు. మనష్షే అనేవాడు ఇంచుమించు యాభై సంవత్సరాలు పైగా పరిపాలించాడు. అతని విషయంలో కూడా దేవుడు కోపగించాడు కోపగించాడు. అహాబు రాజు, అహాబు విషయంలో కూడా దేవుడు కోపగించాడు. ఇంచుమించు ఇరవై సంవత్సరాలు పైగా పరిపాలించాడు. ఎవరు? అహాబు. అహాబు విషయంలో కూడా దేవుడు కోపగించుకున్నాడు. కానీ ఇరవై సంవత్సరాలు పట్టింది యెహోవా కోపం రేపడానికి. ఎవరు? అహాబు. అలా అని అనలేంలే కానీ ఇరవై సంవత్సరాలు పట్టిందని. కాకపోతే మనోడు రెండు సంవత్సరాల్లోనే భయంకరమైన నీచమైన తప్పులు చేశాడు. మీకు అర్థం చెప్తా మీకు అర్థం చెప్తా ఇప్పుడు నేనున్నాను అనుకో, నా తమ్ముడు ఉన్నాడు, నేనున్నా. నేను నేను చేస్తున్న పనులు, నేను చేస్తున్న మాట, ఒకరోజు సోమవారం, మంగళ, బుధు, గురు, ఇలా సోమవారం బాగానే ఉండా, మంగళవారం బాగానే ఉండా, బుధవారం బాగానే ఉండా, గురువారం బాగానే ఉండా, శుక్రవారం శనివారం నేను చేసిన తప్పులను బట్టి, క్రియలను బట్టి మా నాన్న కోపం వచ్చింది. అంటే సోమవారం నుంచి శుక్ర శనివారం లోపల ఎన్ని రోజులు పట్టింది నేను కోపం తేవడానికి? ఎన్ని రోజులు? ఐదు రోజులు పట్టింది, అంతేనా? సోమ, మంగళ, బుధు, గురు, శుక్ర, శని, ఐదు రోజులు పట్టింది మా నాన్న కోపం తేవడానికి. మా ఇంట్లో మా తమ్ముడు ఉన్నాడు, వాడు సోమవారమే సోమవారం సాయంత్రం వాడు చేసిన పనిని బట్టి భయంకరం కోపంతో ఊగిపోతున్నాడు. మీకు అర్థమవుతుందా? సోమవారం సాయంత్రానికే మా నాన్న కోపంతో ఊగిపోతున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు మా ఇద్దరిలో ఎవరు ఎంత కఠినంగా ఉంటారు? అర్థమవుతుందా? అర్థమైంది? అర్థం కదా? పొద్దున్నే సాయంత్రంలో కోపాన్ని పుట్టించేశాడు, నేను ఐదు రోజులు పట్టింది కోపం పుట్టించాడు. నేనేం మాట్లాడుతున్నానంటే అహజ్యా అనేవాడు రెండు సంవత్సరాల్లో యెహోవాకు కోపం పుట్టించేంతగా ఏం చేసింటాడు? ఏం చేసింటాడు? యెజెబెలు ఉంది, యెజెబెలు ఇంకా బతికే ఉంది, యెహోరాము వీళ్ళందరూ ఇంకా బతికే ఉన్నారు. కానీ యెహోరాము యెజెబెలు వీళ్ళందరూ బతికే ఉన్నారు. అయినప్పటికీ అహజ్యా అనేవాడు కేవలం రెండే రెండు సంవత్సరాల్లో భయంకర కోపం పుట్టించారు. కానీ ఇక్కడ నేను ఆశ్చర్యమైన విషయం చెప్పానండి, ఎంత కోపం పుట్టించినా, ఎంత కోపం పుట్టించినా, ఎంత బాధ పెట్టినా, ఎంత దుఃఖ పెట్టినా అహజ్యా విషయంలో దేవుడు ప్రవర్తించిన ప్రవర్తన, దేవుడు చూపిన కృప అద్భుతమండి. అది చెప్పడానికి ఎంతసేపు చెప్పా. ఇప్పుడు అహజ్యా నీచుడా కదా? కోపం పుట్టించాడా లేదా? వాళ్ళ తల్లిదండ్రులు చేసినట్టు చేశాడా లేదా? చేశాడా? వాళ్ళ తల్లిదండ్రులు కూడా శాపగ్రస్తులే కదా? శాపగ్రస్తులే. అయితే అహజ్యా దగ్గరికి దేవుడైన యెహోవా ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు ఒక్క పేజీ తిప్పండి, ఇది చాలా విలువైన పాఠం. ఈ పాఠాన్ని మనం నేర్చుకుందాం ఈరోజు. రెండో రాజుల గ్రంథం మొదటి అధ్యాయం, చాలా జాగ్రత్తనండి, చూద్దాం. రెండో రాజుల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. అహాబు మరణమైన తర్వాత, కనిపిస్తుందా? అహాబు మనం మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. ఒక నిమిషం తలపైకి అయితే కాస్త అర్థం చెప్తా, ఇది చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్తున్నా, మీరు ఎవరైనా బైబిల్ బాగా చదివేవాళ్ళు అన్నట్టయితే చెప్తున్నా ఒక చిన్న మాట. ఏంటంటే అహాబు చనిపోయిన తర్వాత అహజ్యా రాజు అవుతాడు. ఓకే, అహాబు అనేవాడు కాస్త కూస్తో తెలివైనవాడు. అహాబు కంటే వాళ్ళ నాన్న ఓమ్రి ఉన్నాడు సార్, వాడు ఇంకా తెలివైనవాడు, వాడు ఇంకా జ్ఞానం కలిగిన వాడు. కాబట్టే ఈ షోమ్రేన్ అన్న పట్టణాన్ని నిర్మిస్తాడు. ఆ షోమ్రోను అన్న పట్టణాన్ని నిర్మించే బదులు నిర్మించే నిర్మిస్తూ మోయాబీయుల ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతాన్ని బానిసలుగా చేసుకొని ఆ ప్రాంతంలో దొరికే బంగారు కానీ వెండి కానీ అందమైన వస్తువులు కానీ లేదంటే పన్ను కానీ సంపాదించుకునేవాడు ఎవరు? ఓమ్రి. ఓమ్రి కొడుకు ఎవరు? అహాబు. అహాబు కూడా అలా తెచ్చుకునేవాడు. ఎందుకంటే వీళ్ళు బలవంతులు, తెలివైన వాళ్ళు. అహాబు కొడుకు ఎవరు? అహజ్యా. ఈ అహజ్యా టయానికి వచ్చేసరికి ఈ యో మోయాబు అనేవాడు తిరగబడ్డాడు. ఎవరి మీద? అహజ్యా మీద. మీకు ఇంకా కాస్త అర్థం చెప్తా. మా నాన్నగారు వాళ్ళ నాన్న, మా నాన్నగారు వాళ్ళ నాన్న పేరు ఓమ్రి, మా నాన్నగారి పేరు అహాబు, నా పేరు అహజ్యా అనుకోండి. మా నాన్నగారు కోటి రూపాయలు సంపాదించారు అనుకో అనుకోండి, క్షమించండి. మా నాన్నగారు వాళ్ళ నాన్న పది కోట్లు సంపాదించాడు. ఎన్ని కోట్లు? వేసుకునే కోట్లు కాదు, సంపాదించే కోట్లు. ఇది నిజంగా సంపాదించాడా అనుకోబాకంటే అర్థం చెప్తున్నా. మా నాన్నగారు వాళ్ళ నాన్న పది కోట్లు సంపాదించాడు. ఎన్ని కోట్లు? పది కోట్లు. మా నాన్నగారు ఆ పది కోట్లు సంపాదలేకపోయినా కనీసం ఎనిమిది కోట్లన్నా సంపాదించాడు. అర్థమైందా? నేనున్నానే అహజ్యా అనేవాడిని, ఒక్క కోటి కూడా సంపాదలే. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు వీళ్ళు ముగ్గురులో ఎవరు తెలివైనారు? మా నాన్న వాళ్ళ నాన్న, మా నాన్న, నేనా? మా నాన్నగారు వాళ్ళ నాన్న. కరెక్టేనా? కరెక్టేనా? తర్వాత మా నాన్నగారు. అలాగే ఈ మోయాబీల ప్రాంతాన్ని ఓమ్రి అనేవాడు బానిసగా చేసుకుంటాడు. ఆ బానిసగా చేసుకున్న తర్వాత ఆ మోయాబు ప్రాంతంలో నుంచి బంగారాన్ని వెండిని తెచ్చుకుంటాడు. ఎవరు? ఓమ్రి. ఓమ్రి కొడుకు ఎవరు? అహాబు కూడా తెచ్చుకుంటాడు. అహాబు కొడుకు ఎవరు? అహజ్యా. వీడు కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ మోయాబు రాజు తిరగబడతాడు. ఎందుకు తిరగబడతాడు అంటే వీడు బలహీనుడు. ఎవరు? అహజ్యా అనేవాడు బలహీనుడు. అర్థమైందా? అర్థం కాలేదా? ఇది చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నా, బైబిల్ పండితులు ఎవరైనా ఉన్నట్లయితే చదువుకుంటారని. అర్థమైందా? ఇప్పుడు తిరగబడ్డాడు. ఏం జరిగిందో చూద్దాం. మొదటి వచనం, అహాబు మరణమైన తర్వాత కనిపిస్తుందా? అహాబు చనిపోయాడు. చనిపోతున్న వాడికి ఏమనిపించింది? అమ్మయ్యా బలవంతుడు చనిపోయారా, వాళ్ళ కొడుకు తిక్కలోడు, వాని దగ్గర నుంచి ఆస్తి కొట్టేద్దాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. అర్థం అర్థమైనా చెప్తున్నా. సో తర్వాత అహాబు మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు మీద తిరగబడిరి. రెండో వచనం, అహజ్యా సోమ్రోనులోనున్న తన మేడ గది, ఈయన చాలా జాగ్రత్తగా అండి. అహజ్యా సోమ్రేనులో ఉన్న తన మేడ గది కిటికీలో నుండి క్రింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. తలబెగది కాస్త అర్థం చెప్తా. ఏమంటాడంటే ఈ అహజ్యా అనేవాడు రాజైతానే, అహాబు చనిపోతానే మోయాబీయులు వచ్చారు, తిరగబడ్డారు. తిరగబడ్డారా? ఆ తర్వాత అహజ్యా, ఈ అహజ్యా అనే వ్యక్తి రాజు అయితానే ఏం జరిగిందో తెలియదు కానీ మేడ మీద నుంచి కిటికీలో నుంచి కింద పడ్డాడు. మేడ మీద నుంచి కిటికీలోంచి కింద పడ్డాడు. ఎందుకు కింద పడ్డారు అని బైబిల్లో లేదు, కానీ కొంతమంది బైబిల్ పండితుల కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ఏంటంటే ఏంటంటే అప్పుడు అహాబు కొంచెం డిప్రెషన్లో ఉన్నాడు. బైబిల్లో లేదు, జస్ట్ ఊహ మాత్రమే, ఊహ మాత్రమే. ఎందుకు నా డిప్రెషన్ అంటే అప్పుడప్పుడు మనము మనసు బాగాలేనప్పుడు మనసు బాగాలేనప్పుడు గుండెకాయ బాగాలేనప్పుడు ఏం చేస్తాం? మేడ మీదకో ఏ బీచ్కో చల్లని ప్రాంతానికో ఒంటరి ప్రదేశానికో వెళ్తామా? వెళ్ళమా? వెళ్తామా?
అప్పట్లో అప్పుడు అహజ్యా అహజ్యా అనే వ్యక్తి మనసు బాలేకనో డిప్రెషన్లో ఉండబట్టి, ఎందుకు డిప్రెషన్ అంటే మోయాబీలు తిరగబడ్డారు. ఎవరి మీద? అహాజ్య మీద తిరగబడ్డారు. నాన్నగారు చనిపోయారు. ఎవరు నాన్న? అహాబు చనిపోయాడు. సో అలా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఇలా పూజలు పునస్కారాలు అయితే చేస్తున్నాడు. మొత్తానికైతే డిప్రెషన్లో ఉండి అలా మేడ మీద నుంచి కింద పడ్డాడు. ఎవరు? అహజ్యా. కింద పడి రోగి అయ్యారు. రోగి అయితేనే ఏం జరిగింది? అర్థమైందా? అర్థం కాలేదా? ఎవరు రోగి అయ్యారు? అహాజ్య. ఇప్పుడు రోగి అయితేనే ఇప్పుడు అహాజ్య అనేవాడు దుర్మార్గుడు, నీచుడు, యెహోవాకు కోపం పుట్టించినాడు. కోపం పుట్టించాడా? కోపం పుట్టించి దేవునికే కోపాన్ని పుట్టించినటువంటి అహాజ్య విషయంలో దేవుడు చూపిన అద్భుతమైన కృప ఏంటో చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, రెండో వచనం మళ్ళీ అవుతున్నాను. రెండో వచనం, అహాజ్య సోమ్రేనులోనున్న తన మేడగది మేడగది కిటికీలో నుండి కింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతకు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. మూడో వచనం, యెహోవా దూత యెహోవా దూత తిష్బీయుడగు ఏలియాతో ఇలాగు సెలవిచ్చును, నీవు లేచి సోమ్రేను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుమో. ఒక నిమిషం తలపైకి అర్థం చెప్తా. ఇప్పుడు అహాజ్య కిటికీలో నుంచి కింద పడ్డాడా? కింద పడిన తర్వాత రోగి అయి ఉన్నాడు, మంచాన పడి ఉన్నాడు. అప్పుడు అహాజ్య రాజు తన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది పని వాళ్ళని పిలిచి, రే మీరు ఫిలిష్తీయుల ప్రాంతము ఐదు ప్రాంతాలు ఉంటాయి, సర్దారులు ఐదు ప్రాంతాలు. ఈ ఐదు ప్రాంతాల్లో ఒకటి ఎక్రోను. ఆ ఎక్రోనుకి వెళ్ళి బయలుజెబూబు దేవత ఉంటుంది అనమాట. ఆ దేవత దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కోండి నేను బాగుపడతానా లేదా అని దూతలు పంపించాడు. ఎవరు? అహాజ్య అనే వ్యక్తి దూతలు పంపించాడు. ఎందుకు పంపించాడు? నేను బాగుపడతానో లేదో కనుక్కొని రండి అని దూతలు పంపించాడు. ఎవరు పంపించాడు? అహాజ్య పంపించాడు. ఎవరి దగ్గర పంపించాడు? ఎక్రోను. ఎక్రోను దేవత అయిన బయల్జెబూలు. ఎక్రోను కాదు, ఎక్రోను అనేది ఊరి పేరు. ఎక్రోను అనేది ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో ఒక దేవుడు ఉన్నాడు. ఒక దేవుడు అనగా చాలా ఉన్నాయి, రకరకాల దేవుళ్ళు ఉన్నాయి, అవి చెప్పుకుంటూ పోతే లేట్ అవుతుంది. ఆ ఎక్రోనులో బయల్జెబూలు అనే దేవత ఉంది. ఈ బయల్జెబూలు దేనికి ఫేమస్ అంటే కాస్త అర్థం చెప్తా. ఆరు నెలలకు ఒకసారి చనిపోతాడు, ఆరు నెలలకు ఒకసారి బతుకుతాడు. ఎవరు? ఈ బయలుదేవతుడు. బలి ఉంది కదా, ఆరు నెలలకు ఒకసారి చనిపోతాడు. మనమన్న రోగం సత్యం ఒకసారి చచ్చాం. ఈ ఆరు నెలలకు ఒకసారి చనిపోతాడు ఈయన. ఎవరు? ఈ బయల్జెబూలు ఆయన. మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి లేచాడు. ఎవరు? ఈ బయల్జెబూలు ఆయన. వాళ్ళు ఫిలిష్తీయుల యొక్క ఆచారం, వాళ్ళకు ఉన్నటువంటి క్రమం ఏంటి అంటే, ఈ బయల్జెబూల దేవుడు, ఈ బయల్జెబూల దేవుడు భూమిలో సారాన్ని ఇస్తాడు, భూమికి సారాన్ని ఇస్తాడు అనేది వాళ్ళ నమ్మకం. ఏ దేవుడు? బయలుదేవుడు. సేమ్ వాళ్ళకు కూడా ఫిలిస్తీన్లకు ఒక్కొక్క ఐటానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు అనమాట. అర్థమవుతుందా? కానీ నేను చెప్పాలంటే నిజమైన దేవుడు ఏకా ఏకైక దేవుడు ఒకే ఒకడు, సమస్త సృష్టిని సృష్టించిన వాడు ఒకే ఒక దేవుడు. ఇప్పుడు అహజ్యా అనేవాడు ఎలాంటి వాడంటే అహాబు కొడుకు. వీళ్ళు ఇశ్రాయేలీయులు, మోషే ధర్మశాస్త్రము ప్రవక్తలు కలిగినటువంటి వ్యక్తులు. ఎవరు? ఈ అహజ్యా అనేవాడు. ఇలాంటి వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు? ఎవరి దగ్గరికి పంపిస్తున్నాడు? ఎక్రోను దగ్గర పంపిస్తున్నాడు. కాస్త అర్థం చెప్తా. మన మధ్యలో ఇసాక్ అని ఉన్నాడు, గాన గాంధర్వుడు. ఏమంటావు ఇసాకన? ఆరాధికుడు, సంఘ పెద్ద. అయ్యగారు అంటే అయ్యగారు చెప్పండి అయ్యగారు నెక్స్ట్ ఏం చేయమంటారు? అయ్య దగ్గర సంఘంలో పరిచర్యలు అన్నింటిలో ముందుంటాడు. ఎవరు? ఇసాకన్న. పోయిన సోమవారం టెంకాయ పట్టుకొని వెళ్ళాడు.
మా రిబకమ్మ రిబకమ్మకు ఏమవుతుందా అని. ఇప్పుడు పాస్టర్ గారు చూశాడు అనుకో, అడ్డే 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 మా సంఘ పెద్ద ఏంటి ఈడున్నాడు, ఎలా అనిపిస్తుంది ఇసాకన్నా? మీకేమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇస్సాక్ అనే వ్యక్తి సంఘ పెద్ద, ఆరాధికుడు, పాటలు పాడేవాడు, సర్వోన్నతుడు అని పాటలు పాడతాడు, నీ దయలో నీ కృపలో అని అద్భుతమైన పాటలు పాడతాడు. ఉదాహరణ చెప్తున్నా, తప్పుగా అనుకోని. ఇప్పుడు అలాంటి భక్తిపరుడు సంఘ పెద్ద అయినటువంటి ఇస్సాకన్న ఆడికి పోయి టెంక కొడుతున్నాడు అనుకో, ఆ నీళ్ళలో వేసే ముందు ఎగురుతున్నాడు అనుకో, ఎలా ఉంటుంది? ఏమవుతుంది? అహజ్యా అనేవాడు ఎక్రోను దగ్గర పంపిస్తున్నాడు. అలా చేస్తున్నావు అనుకో, సేవకుడు ఏమనుకుంటాడు? ఇంత భక్తిపరుడు సంఘ పెద్ద అయినటువంటి ఇస్సాకన్న అలా చేశాడు అనుకో, సేవకుడికి ఏమనిపిస్తుంది అంటున్నా? దేవుడికి ఏమనిపిస్తుంది? బాధ కలుగుతుందా? బాధ కలుగుతుందా? కోపం వస్తుందా? అరే తెలియని అమాయకుడు అనుకో, కొత్తగా రక్షింపబడ్డాడు, కొత్తగా రక్షింపబడ్డారు, తెలీదు, వాళ్ళు వెళ్ళారు అనుకో, అరే కొత్తగా తెలియదులే అని అమాయకత జాలేస్తుంది. సంఘ పెద్ద అయ్యుండి పాటలు పాడుతూ సర్వోన్నతుడు అని పాటలు పాడుతూ సంఘంలో పరిచర్య చేస్తూ సంఘ పెద్దగా ఉండేవనుకో, వెళ్ళామనుకో, ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఏమంటుంది సగం? ఇప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడు, చిన్న పిల్లడు తప్పు చేశాడు అనుకో, ఏ అంటాం. మీకేమన్నా అర్థమవుతుందా? రాజు ఇశ్రాయేలు దేశ దేశాన్ని పది గోత్రాలను పరిపాలిస్తున్న అహజ్యా ఒక రాజు, అహాబు యొక్క కొడుకు, ఇశ్రాయేలు జాతిలోని ఒక రాజు వంశం, పది గోత్రాలు తన చేతుల్లో ఉన్నాయి. అలాంటి వాడు తప్పు చేస్తే, అలాంటి వాడు యెహోవాకు కోపం పుట్టిస్తే దేవుడికి ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? కోపం అనిపిస్తుందా? అనిపిస్తుందా? కానీ దేవుడు ఏం చేసేది తెలుసా? ఇప్పుడు చూడండి, మూడో వచనం ఏం చేశాడు చూడు. యెహోవా దూత యెహోవా దూత యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను. ఎవరు సెలవిచ్చాడంట? యెహోవా దూత. చాలా జాగ్రత్త అండి, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దూత అంటే శరీరధారిగా లేనటువంటి యేసుక్రీస్తు అని అర్థం. నేను చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు. సరే, విషయానికి వస్తే ఈ మూడో వచనంలో యెహోవా దూత వచ్చింది. ఎవరి దగ్గరికి? ఏలియా అనే ప్రవక్త దగ్గరికి వచ్చి తిష్బీయుడైన ఏలియాతో ఇలా జరిగి చెప్పింది. ఏమని చెప్పిందో చూడండి, మూడో వచనం మూడో వచనం యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి సోమ్రేను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని. అర్థమవుతుందా? ఇశ్రాయేలు వారిలో దేవుడు దేవుడు అన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్దకు మీరు విచారించబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నువ్వెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయాను. తర్వాత ఆ దూతలు రాజునొద్దకు వచ్చిరి. మీరెందుకు ఇంత తొందరగా తిరిగి వచ్చిరి అని వారిని అడగగా వారు, ఒక మనుష్యుడు మాకు మాకు ఎదురుపడి, తలపై ఇంకా అర్థమైపోతుంది అర్థమైపోతుంది. ఏలియా వచ్చాడు. ఏలియాకు యెహోవా దూత వచ్చేసింది. ఏమని? ఏలియా, ఏలియా వెళ్ళు, అహాజ్య దగ్గరికి వెళ్ళు, వెళ్ళు అహాజ్య దగ్గరికి, లేదా అహాజ్య దూతలు పంపించాడు కదా, ఆ దూతల దగ్గరికి వెళ్ళు. ఏమని చెప్పాలి ప్రభువా? ఇశ్రాయేలులో దేవుడు అన్నవాడు లేడనుకొని, ఇశ్రాయేలులో దేవుడు లేడు అనుకొని అన్య దేవతల దగ్గరికి వెళ్తావా? ఇస్సాకన్నాను నువ్వు సంఘ పెద్దవై ఉండి సంఘంలో పాటలు పాడుతున్నావు, నువ్వు అన్య దేవతల దగ్గరికి వెళ్తావా? అన్యుడి దగ్గరికి వెళ్తావా? నీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమైంది అనుకుని చెప్తున్నా. అహజ్యా, నువ్వు రాజు వేయుండి ఇశ్రాయేలులో దేవుడు అన్నవాడు లేడనుకొని, ఈ మాట అన్నానికి కారణం ఏంటంటే, ఈ మాటకు ముందు అహజ్యా వాళ్ళ నాన్న ఎవరు? అహాబు. ఆహాబుతో సవాలు విసిరాడు ఎవరు? ఏలియా. ఏమని తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న ఈ బయలే నిజమైన దేవుడైతే ఆకాశం నుంచి అగ్ని దింపు. సవాలు విసిరాడా లేదా? ఆ రోజు ఆకాశం నుంచి అగ్ని దింపాడా లేదా? దింపాడు. ఈ అనుభవం ఆహాబుకు తెలుసా లేదా? తెలుసు. అహాబు కొడుకైనటువంటి అహజ్యా కూడా ఎంతో కొంత తెలుసుంటుందా లేదా? తెలుసు. పది గోత్రాల ప్రజలకు, ఇశ్రాయేలులకు ఆకాశం నుంచి అగ్ని దింపాడు ఒక ప్రవక్త అని తెలిసి ఉంటుందా లేదా? తెలిసి ఉంటుంది. ఇలా తెలిసి కూడా ఇశ్రాయేలులో దేవుడు లేడు, దేవుడు అన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతకు దగ్గరికి వెళ్తావా? ఇంతకాలం నీకు రక్షణిచ్చి ప్రాణం పెట్టి నీ స్వస్థపరిచి బాగు చేసి రక్షించిన దేవుడన్న యేసుక్రీస్తు లేడనుకొని, మందిరము లేదనుకొని, ప్రార్థన లేదనుకొని అన్య జనుల దగ్గరికి వెళ్తావా అని అంటాడంట అంటాడంట అంటాడంట. అహజ్యా దగ్గరికి వచ్చి అదే మాట అన్నాడు. ఎవరు? ఎవరన్నారు? ఏ ఏలియా. ఏలియా వచ్చి అహజ్యా దూతలు పంపాడే ఎక్రోను పంపమని. ఆ ఎక్రోనుకు వెళ్తున్నటువంటి ఆ దూతల దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, మీ వెళ్ళి చెప్పండి మీ రాజుకు ఏమని, ఏ రాజు అయితే మిమ్మల్ని పంపించాడు. ఎక్కడ పంపిస్తున్నాడు? అన్య దేవతలకు. ఎక్రోనుకు పంపిస్తున్నాడు, బయల్జెబూలు దగ్గరికి. ఆ రాజు మంచం మీద నుండి లేవడు, మంచంలోనే చచ్చిపోతాడు వాడు. చెప్పండి ఎందుకు? ఇక్కడ దేవుడు పెట్టుకోడు. ఇక్కడ యెహోవా దావీదు అబ్రహాము గొడ్డువాడు ఉన్నప్పుడు అబ్రహాము సంతానం ఇచ్చి, దావీదునిచ్చి, సౌలునిచ్చి, రాజులనిచ్చి, ప్రవక్తలనిచ్చి, ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుణ్ణి వదిలిపెట్టి ఎక్రోనుకి వెళ్తాడా? చెప్పండి వాడికి. చచ్చిపోతాడు, చచ్చిపడుంటాడు అని అంటానే ప్రార్థన. పరిశుద్ధుడా నా కన్న తండ్రి, కృపగలిగిన దయగల మా దేవ, అహజ్యా అనే రాజు బహు నీచంగా దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు అయినా నువ్వు ప్రేమించావయ్యా, అయినా ఏలియా ప్రవక్త ద్వారా పంపించావు. అహజ్యా చనిపోతున్నావు, ఎంత ప్రేమయ్యా, నిజమేనాయనా. ఎందుకు? తండ్రి నీచురాలు, తండ్రి నీచుడు, అయినా అహజ్యా దగ్గరికి పంపించావు, కారణం ఏంటి? నువ్వు ప్రేమిస్తున్నావు గనక. సంగమా, ప్రభు అయిన తండ్రి అయిన దేవాది దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈరోజు నీకు నాకు అవకాశం ఇచ్చాడు రక్షణ పొందమని, మారు మనసు తగిన ఫలాలు ఫలించమని, మారు మనసు తగిన ఫలాలు ఫలించమని. పశ్చాత్తాపంతో మారు మనసుతో అడుగుదామా, ప్రభువా క్షమించయ్యా, నీ రక్తం చేత కడిగి పవిత్రపరచు నాయనా, స్వస్థపరచయ్యా, బాగు చేయ్యా. నువ్వు గద్దిస్తున్నావంటే, హెచ్చరిస్తున్నావంటే, దోషారోపణ చేస్తున్నాడు, దానికి కారణం ఏంటంటే నీ రెక్కల కింద చేర్చుకోవాలని. నీ అద్భుతమైన ప్రేమను బట్టి, కృపను బట్టి వందన. విత్తబడిన మాటలు నాలో మాలో నూరంతలుగా ఫలింపచేయం. యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
Praise the lord. ప్రభునందు మాకు అత్యంత ప్రియులకు ప్రభు పేరిట వందనములు. దేవుని మహాకృపను బట్టి గతించిన కొన్ని నెలల నుండి ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీతో దేవుని వాక్యాన్ని పంచుకునే కృపనిచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మీలో చాలామంది, బ్రదర్, మీ సందేశాల ద్వారా మేము ఆత్మీయంగా బలపడుతున్నాం, ఆదరించబడుతున్నాం, హెచ్చరింపబడుతున్నాం, నూతనమైన విషయాలు తెలుసుకుంటున్నాం. బైబిల్లో క్లిష్టమైన రాజుల చరిత్రను ఈ చిన్న వయసులోనే సరళమైన విధానంలో మాకు సందేశాలు అందిస్తున్నారు అని చాలామంది విశ్వాసులు, అలాగే సేవకులు కూడా ఫోన్ కాల్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా మీరు తెలియజేస్తున్న స్పందనను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రభువుకే మహిమ కలుగును గాక. ప్రభువునందు నాతోటి ఆత్మీయ సహోదరి సహోదరులారా, నాది ఒక్క కోరిక. ప్రభువు మన పితరుల మధ్య చేసిన ఎన్నో విషయాలను, ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన గొప్పతనాన్ని తెలుగు మాట్లాడే ప్రజలకు అందించాలన్నది నా కోరిక. జ్ఞానం లేకయే నా జనులు నశించిపోయిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ దైవిక జ్ఞానాన్ని దేవుని పిల్లలకు అందించాలని నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా ఈ టీవీ కార్యక్రమాన్ని బలపరచాలని ఆశ ఉన్నట్లయితే రండి, నాతో కలిసి క్రీస్తు ప్రేమను, ఆయన త్యాగాన్ని, రక్షణను అనేక మంది ప్రజలకు చేరవేద్దాం. ప్రేమతో మీ సేవకుడు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. Eight nine zero five eight nine zero five double seven. మరొకసారి eight nine zero five eight nine zero five double seven. మా address Y S R colony, Ukkayapalle layout, Kadapa, pin number five one six double zero two. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.